అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో సిట్ దర్యాప్తు ఆల్మోస్ట్ ముగింపు దశకు చేరుకుంది. దీనిలో ఆల్రెడీ మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా అవినీతి జరిగిందని సిట్ ఒక ఛార్జ్ షీట్ కూడా కోర్టులో ఫైల్ చేశారు. ఈ ఛార్జ్ షీట్లో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారే అని కూడా తేల్చారు. ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు ఆయనకు ముడుపులు వెళ్ళాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఆధ్వర్యంలో లిక్కర్ లిక్కర్ షాపులు మెయింటైన్ చేసినప్పుడు, ప్రభుత్వమే లిక్కర్ అమ్మినప్పుడు ఆ షాపుల్లో ఏ ఏ బ్రాండ్లు పెట్టాలి అనేది వీళ్ళే నిర్ణయించారు. వీళ్ళకు ముడుపులు ఇచ్చిన బ్రాండ్లు అమ్మించారు, ముడుపులు ఇవ్వని బ్రాండ్లను తొక్కిపెట్టారు, అమ్మనివ్వలేదు. అలా వీళ్ళు నెల నెల కూడా ఇంతెంత లబ్ధి పొందారు అని చెప్పి చెప్పారు. అయితే వీళ్ళు కలెక్ట్ చేసిన ముడుపుల్ని ఏ విధంగా మళ్లించారు, ఏ విధంగా వీళ్ళు తీసుకున్నారు, హవాలా కంపెనీల హవాలా మార్గం ద్వారా రకరకాల పెట్టుబడులు అంటే సినిమాలు తీయడం, రియల్ ఎస్టేట్ వ్యాపారం అండ్ విల్లాలు కొనడం, దుబాయ్లో కంపెనీలలో పెట్టడం, ఇదంతా చేశారు. అలాగే షెల్ కంపెనీలు కొన్ని సృష్టించారు. ఆ షెల్ కంపెనీల ద్వారా కూడా వీళ్ళు ఫండ్స్ తీసుకున్నారనేది ఆరోపించారు కదా. సో ఇప్పుడు ఆ షెల్ కంపెనీల గుట్టు తేల్చడానికి, మొత్తం వ్యవహారం మొత్తం తేల్చడానికి సిట్ బృందం ముంబై వెళ్ళిందనమాట నిన్న. సో ఈ షెల్ కంపెనీల గుట్టు చాలా కీలకం దీనిలో. ఎందుకంటే ఉదాహరణకు ఈ కొన్ని షెల్ కంపెనీల్లో మనం ఒకటి చెప్పుకుంటే Olvik Multi Ventures Private Limited, O L V I K Multi Ventures Private Limited. ఈ company registration address Opera House Mumbai అని ఉంది. కానీ కేవైసీ అడ్రస్ ఏమో నందలాల్ మెన్షన్ షేక్ మెమా మెమాన్ స్ట్రీట్ ముంబై అని ఉంది. సో వీళ్ళకి ఈ కంపెనీకి అదాన్ డిస్టిలరీస్ నుంచి, ఎస్పీవై ఆగ్రోస్ నుంచి, లీలా డిస్టిలరీస్ నుంచి ఫండ్స్ వెళ్ళాయి. ఇది రెండు వేల ఇరవైలో అక్టోబర్లో పెట్టిన కంపెనీ. ఈ కంపెనీ మీరు కూడా వీలైతే గూగుల్లో చూడండి, O L V I K Multi Ventures Private Limited. ఈ కంపెనీ జస్ట్ మీరు గూగుల్లో చేసి ఈ కంపెనీ పుట్టుపూర్వత్రాలు, జొబా కార్ప్ అని సైట్ ఉంటుంది, అందులో పుట్టుపూర్వత్రాలు చూస్తే ఈ కంపెనీ కంట రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ టైంలో అదాన్ డిస్టిలరీస్ నుంచి, ఎస్పీ ఆగ్రోస్ నుంచి, లీలా డిస్టిలరీస్ నుంచి వెళ్ళాయి. వీళ్ళు ఏం చేశారు, routed funds funds firms like Ash Bullion, Triffer Enterprises, New Mount Gold etcetera ఈ కంపెనీ నుంచి వేరే కంపెనీలకు మళ్లించారు. అలాగే నైస్నా మల్టీ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక shell company, K N Y S N A Multi Ventures Private Limited, address ఏమో మంత్రి బిల్డింగు షేక్ మెమాన్ స్ట్రీట్ అని ఉంది. వీళ్ళేమో విశ్వకర్మ ఎంటర్ప్రైజెస్, దీపక్ ఎంటర్ప్రైజెస్, గౌరవ్ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీలకు మళ్లించారు, అక్కడ నుంచి రూట్ చేశారు. అలాగే విశాల ఎంటర్ప్రైజెస్ సేమ్, వీళ్ళకు కూడా రకరకాల డిస్టిలరీ నుంచి. అలాగే Kripati Enterprises, K R I P A T I Enterprises, Nandalal మ్యాన్షన్లోనే same Nandalal మ్యాన్షన్లో ఇతర కంపెనీలు ఎలాగ ఉన్నాయి ఇది కూడా అక్కడే అడ్రస్ పెట్టారు. సో వీళ్ళు Malishka Gold, Vixo, Lavish and Prayag Corporation అనే కంపెనీలకు డబ్బులు వేశారు. వీళ్ళ కంపెనీల్లోకి డిస్టిలరీస్ నుంచి డబ్బులు వచ్చాయి. ఇక్కడ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, డిస్టిలరీ నుంచి ఈ షెల్ కంపెనీలకు డబ్బులు వస్తున్నాయి, ఈ షెల్ కంపెనీ నుంచి మరో కంపెనీకి, మరో కంపెనీ నుంచి మరో కంపెనీకి, అక్కడ నుంచి అలా మారుస్తూ మారుస్తూ అంతిమంగా లబ్ధిదారుడికి వెళ్ళిపోతున్నాయి.
సో వీళ్ళు ఎవరైనా ట్రేస్ చేసినప్పుడు ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి వెళ్తారు. ఇది ఎందుకు వచ్చిందండి అయ్యా అంటే ఏదో రీజన్ చెప్తారు, అక్కడితో ఆపేస్తారు. అంత ఒక నాలుగైదు ట్రాన్సాక్షన్స్, ఏడెనిమిది ట్రాన్సాక్షన్స్ లోపలికి ఎవరు వెళ్ళరు అనుకున్నారు, కానీ సిట్ వెళ్ళింది. అలాగే New Mount New Mount Gold and Jewellery Private Limited claimed to be Sheikh Memon Street, actual premises house at Taina Exports. అలాగే అంటే మొత్తం మీద ఇరవై నాలుగు పదిహేడు షెల్ కంపెనీలు సృష్టించారు. పదిహేడు రకాల షెల్ కంపెనీల్లో కూడా ముంబైలో బెచ్చగాళ్ళు ఉంటారు కదా, అండ్ కుర్రాళ్ళు ఉంటారు కదా, ఖాళీగా నిరుద్యోగులు, వాళ్ళ పాన్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డు తీసుకున్నారు. వాళ్ళకు ఒక ఐదు వేలు పదివేలు డబ్బులు చేతిలో పెట్టేసి వాళ్ళ పాన్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళని ఈ కంపెనీలో డైరెక్టర్లుగా చేర్చారు. సో ఈ భాగవతం ఇదంతా కూడా మనం గతంలోనే చెప్పుకున్నాం. వీలైతే మీకు స్క్రీన్ మీద వస్తుంది కదా, అవి మళ్ళీ మీరు చూడొచ్చు. అర్థమైందా? షెల్ కంపెనీలు సృష్టించి దానిలో ఎలా సృష్టించారు? ముంబైలో బిచ్చగాళ్ళని, ఖాళీగా ఉన్న నిరుద్యోగుల్ని ఒక పదివేలు ఐదు వేలు ఇచ్చి వాడుకున్నారు. సో అదంతా సిట్ ఆల్రెడీ గుర్తించింది. దీన్ని మరింత ఎన్రూట్ చేయడానికి, మరింత గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయి వాస్తవాలు రాబట్టడానికి రెండో ఛార్జ్షీట్ వేయడానికి సిట్ రెడీ అవుతోంది. ఆ రెండో ఛార్జ్షీట్లో ఈ మూలాల్లోకి వెళ్తారు. వీళ్ళు సృష్టించిన షెల్ కంపెనీలు ఎన్ని, ఆ షెల్ కంపెనీల్లో డైరెక్టర్లు ఎవరెవరు, వాళ్ళనే డైరెక్టర్లుగా ఎందుకు ఎంచుకున్నారు, వాళ్ళ పుట్టుపూర్వత్రాలు ఏంటి, ఈ షెల్ కంపెనీల పుట్టుపూర్వత్రాలు ఏంటి, వీటిల్లో జరిగిన ఫైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏంటి, అసలు డిస్టిలరీలు ఈ కంపెనీలకు ఎందుకు డబ్బులు ఇచ్చాయి, కేవలం రెండు వేల ఇరవై ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఒకటి జనవరి మధ్య ఈ నాలుగైదు నెలల వ్యవధిలోనే ఈ పదిహేడు కంపెనీలు ఎందుకు ఎస్టాబ్లిష్ అయ్యాయి, ఇవన్నీ కూడా సిట్ నిర్ధారించబోతోందన్నమాట. అందుకు ముంబై వెళ్ళారు. ఈ దర్యాప్తులో ఇది చాలా కీలకం కాబోతోంది. Thank you.